భారీ వర్షాలు, వరదలు రెండు తెలుగు రాష్ట్రాలను అతలాకుతలం చేశాయి. గత ముప్పై ఏళ్లలో ఎప్పుడూ చూడని విధంగా వర్షాలు కురిశాయి. రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదైందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షాల ఎఫెక్ట్ ఏపీపై గట్టిగానే పడింది. రెండు రోజులుగా జోరుగా కురుస్తున్న వర్షానికి వంతెనలు తెగిపోయాయి. దీంతో విజయవాడ లాంటి రాజధాని ప్రాంతం పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకుంది. భారీ వర్షాల కారణంగా విజయవాడలో కొన్ని ప్రాంతాలు జలమయమయ్యాయి. Vidyadharapuram, R R Nagar, Vijayawada central bus stand, Benz circle flyover ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. రోడ్లపైకి భారీగా నీరు చేరడంతో ట్రాఫిక్కు తీవ్ర ఇబ్బందులు ఏర్పడ్డాయి. పైపుల రోడ్డు, సింగ్నగర్ వంటి ప్రాంతాలు పూర్తిగా జలమయంగా మారాయి. రెండు రోజులుగా ఆహారం కూడా అందక ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే రెండు రోజులుగా పలు ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుంది. దీంతో లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. డ్రైనేజీలు, వాగులు, వంకలు, కాల్వలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లపై వర్షపు నీరు భారీగా నిలిచిపోయింది. దీంతో వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలుగుతుంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు విస్తృతంగా పర్యటిస్తున్నారు. బాధితులను పరామర్శిస్తున్నారు. వరద ఉధృతిని చంద్రబాబు ఎప్పటికప్పుడు అంచనా వేస్తున్నారు. అధికారులను సమన్వయం చేసుకుంటూ పరిస్థితిని అదుపులోకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వైసీపీ అధినేత జగన్ కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. కృష్ణలంక, పైపుల రోడ్డు, సింగ్నగర్ వంటి ప్రాంతాల్లో పర్యటించి బాధితులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. మంత్రి నారా లోకేష్ సైతం తన నియోజకవర్గం మంగళగిరిలో పర్యటించారు. అయితే ఇటువంటి సమయంలో Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎక్కడా కనిపించలేదు. ముఖ్యంగా సోమవారం నాడు ఆయన బయట కనిపించలేదు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ పర్యటించింది లేదు. సెప్టెంబర్ రెండు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు. దీంతో ఆయన రాష్ట్రంలోనే ఉన్నారా, విదేశాలకు వెళ్లారా అన్న విషయంలో క్లారిటీ లేదు. అయితే భారీ వరదల కారణంగా తన పుట్టినరోజు వేడుకలను రద్దు చేసుకున్నారు.